అద్దరిపోయింది.
హాయ్ అందరికీ నమస్తే అండి. ఈరోజు మదర్స్ డే.
సారీ, ఫోటో ఏది? అదే
ప్రతి అమ్మకి మదర్స్ డే శుభాకాంక్షలు. ఈ వీడియోలో మా పిల్లలు నాకు ఇచ్చిన గిఫ్ట్స్, ఈరోజు జరిగిన సెలబ్రేషన్ అయితే చూపిస్తున్నాను.
ఆ, ఓకే.
పూర్తిగా అయితే చూసేయండి ఫ్రెండ్స్. నెట్టేయకండి ఫ్రెండ్స్, పూర్తిగా చూడండి ఫ్రెండ్స్.
కొంచెం దగ్గర చూపించు.
మా పిల్లలు రెడీ చేసినవి చూడండి.
కొంచెం ఇట్లా తిప్పు. ఆ, ఓకే.
నేను షాప్కి వెళ్ళేలోపు రెడీ చేసి ఉంచారు గిఫ్ట్స్ అయితే. ఉదయం నుంచి చేశారంట. నేను వెళ్ళలేక మధ్యాహ్నం అయింది. మధ్యాహ్నం నాకైతే అన్ని సర్ప్రైజ్ సర్ప్రైజ్ అంటూ ట్యాప్ కూడా తీసి ఇచ్చారు.
అటు ఒకళ్ళు ఇటు ఒకళ్ళు ఉండాలి అప్పుడు కదా మంచి టైం బాగుండేది వీలుగా.
చూడండి,
ఇంకొద్దిగా ఇంకొద్దిగా ఇంకొద్దిగా
మామూలుగా లేదు,
చాలా బాగా రెడీ చేశారు కదా.
ఇట్లా వంచాలి, పైకి లేపాలి. ఆ, అది
నాకైతే బాగా నచ్చింది.
మీరు జరగండి కొంచెం.
మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఆ, రైట్.
దుమ్ము లెగిసిపోయింది, మామూలుగా లేదు,
ఉమ్, కొద్దిగా కొంచెం వెనక్కి పండి, కొంచెం వెనక్కి వెళ్ళండి, ఇంకా కొద్దిగా. ఉమ్, ఓకే. ఆ, ఇప్పుడు మొత్తం వస్తుంది.
అద్దరిపోయింది.
గిఫ్ట్ పడింది పడింది పడింది.
కేక్ కూడా తీసుకొచ్చారు.
ఇంకేముంది ఇంకేముంది ఇంకేదో ఉందే.
నాకైతే కేక్ ఉన్న సంగతి అస్సలు తెలియదు. ఏదో రెడీ చేస్తున్నారని తెలుసు కానీ కేక్ అయితే నాకు అసలు తెలియదు.
ఇదేందో ఇదేందో బ్లాక్ కవర్ వచ్చింది.
కేక్ చూసి నేనైతే మామూలుగా షాక్ అవ్వలేదు.
అయ్యా,
కేక్ కూడా తెచ్చారు.
అంటే మనక మన పిల్లలు మనకి అన్ని సెలబ్రేషన్ చేసేటప్పుడు మనమే చిన్నపిల్లలం అయిపోతాం.
చెక్క చూసా ప్లాస్టిక్.
నాకైతే మా పిల్లలు సెలబ్రేషన్ చేస్తుంటే నాకైతే పిచ్చ హ్యాపీగా అనిపించింది అనమాట.
అటో వాళ్ళు ఇటో వాళ్ళు ఫోటో తీయాలా?
చూడండి, కేక్ అయితే ఎంత బాగుందో ఒకసారి మీరు కూడా చూడండి.
దావచ్చా లైట్ లేదు.
చూసారా,
కేక్ సెలక్షన్ అద్దరిపోయింది.
లైట్ అవసరం లేదు.
చాలా కలర్ఫుల్గా అయితే సెలక్షన్ చేసి తీసుకొచ్చారు.
సారీ, ఫోటో ఏది? అదే
నాకైతే బాగా నచ్చింది అనమాట కేకు. టేస్ట్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్.
కేక్ చూసారా? My cake, mother cake,
మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి,
మధ్యలో ఉండు నువ్వు, వాళ్ళు అటు ఇటు ఉంటారు.
mother cake, mother cake.
share చేయండి ఫ్రెండ్స్. First అయితే వీళ్ళు మదర్స్ డేకి ఎలా అనాలో తెలియక అలా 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 అన్నారు. తర్వాత వాళ్ళ నాన్న అయితే ఎలా అనాలో తెలియలేదు నాన్న అన్నప్పుడు వాళ్ళ నాన్నగారు వివరించారు. మదర్స్ డే రోజు మదర్లందరికీ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను.
అంతా క్రీమే ఉంది.
Thank you friends. Subscribe అయితే చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మా వాడికి నోటి నిండా గుక్కుదామని కేక్ ముక్క తీసుకుంటే ఈలోపు వాడే ముక్క తినేసాడు కావాలని. నా వల్ల కాలేదు, వాడి నోటి నిండా కుక్కాలనుకున్నాను కానీ కుదరలేదనమాట. సరే కానీ thank you friends.